అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. వీడియో చూసే ముందు లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి ఆ వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. వివాహం కాని స్త్రీలు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న వరుడు లభిస్తాడు. అయితే ఈ సంవత్సరం అమృత గడియల్లో వరలక్ష్మి వ్రతం తిథి ఏర్పడింది. అంతటి అమృత గడియల్లో మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆగస్టు 16వ తేదీన రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టుకొని గడపలకు పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగిచ్చి ఆ పాలతో పరమాన్నాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించాలి. మీ ఇంట్లో పాలు పొంగిస్తేనే మీ ఇంటిపై లక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసుకునే స్త్రీలు ఆకుపచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకుని మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక పూజలో ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే పరమాన్నం, పానకం, నానబెట్టిన శనగలు. ఈ మూడు నైవేద్యాలు మాత్రం అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఉండాలి. ఇక మీ శక్తి కొలది గారెలు, బూరెలు, పులిహోర ఇలా ఏవైనా నివేదించవచ్చు. అయితే ఈ వ్రతాన్ని చేసుకోవాలంటే ముఖ్యంగా కొన్ని అమృత గడియలు ఉన్నాయి. అమృత గడియల్లో కనుక అమ్మవారిని తలుచుకుంటూ మీ ఇంట్లో దీపం వెలిగిస్తే చాలు, తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయం పూజ చేసుకునే వాళ్ళు ఉదయం 6 గంటల నుండి 8:30 గంటల లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక మధ్యాహ్నం సమయంలో పూజ చేసుకునేవారు మధ్యాహ్నం 12:20 నుండి 2:30 గంటల లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు మాత్రం సాయంత్రం 6:30 నుండి 8:20 లోపు పూజ చేసుకోవాలి. ఇవన్నీ చాలా శక్తివంతమైన గడియలు. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ సమయంలో పూజ ప్రారంభిస్తే మాత్రం మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
ఇక పూజ విధానానికి వస్తే ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గది ముందు ఒక చెక్క పీటను పెట్టి దాని మీద ఒక ఎర్రటి వస్త్రం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబు తీసుకొని దాన్ని కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయకు ఎర్రటి జాకెట్ ముక్కను చుట్టాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా ఈ కలశం దగ్గర పెట్టుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారిని 5 రకాల పూలతో అలంకరించుకోవాలి. ఇలా వీలు కుదరని వాళ్ళు ఎర్రని గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే 1000 గోవులను దానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. గులాబీ పూలతో పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ పూజలో ముఖ్యంగా తోరణాలను అంటే నోము దారాలు తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని తీసుకొని 5 వరుసలుగా చేసి దారానికి పసుపు రాసి ఒక పువ్వును కట్టి చేతి తోరణాలులాగా తయారు చేసుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరణాలను తయారు చేసుకొని అమ్మవారి పటం దగ్గర పెట్టండి. వ్రతాన్ని ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి అమ్మవారి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసే రోజున మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు అమ్మవారి పటం ముందు 2 మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించండి. అమ్మవారి పూజలు ఖచ్చితంగా ఆవు నెయ్యిని ఉపయోగించాలి. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. మట్టి ప్రమిదలు లేని వాళ్ళు బియ్యం పిండితో 2 ప్రమిదలను తయారు చేసి పూజలో ఉపయోగించుకోవచ్చు. ఇక ఇలా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి పటం ముందు తాంబూలం పెట్టాలి. అలాగే మీ స్తోమతను బట్టి ఆ వరలక్ష్మి అమ్మవారికి చీర, జాకెట్ ముక్కను సమర్పించండి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం దగ్గర 21 రూపాయ బిళ్ళలను పెట్టండి. గల్లు గల్లుమనే శబ్దం ఉన్న చోట అమ్మవారు వెంటనే ప్రత్యక్షమవుతుంది.
ఇక అమ్మవారికి పెట్టే నైవేద్యాలన్నీ వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగానే ఉండాలి. అలాగే ఈ నైవేద్యాలన్నిటినీ ఒక అరిటాకు మీద కానీ ఇస్తరాకు మీద కానీ నివేదించాలి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ ఇంటికి సుఖ సంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని చేసే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, మీ మనసులో భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ పూర్తి చేసుకోండి. భక్తితో చేసే ఏ పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ముఖ్యంగా తులసి చెట్టుకు పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఓం శ్రీ మాత్రే నమః. Thank you.